Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం ఉలిమేశ్వర గ్రామంలో ICDS పెద్దాపురం ప్రాజెక్ట్ ఉలిమేశ్వరం అంగన్వాడీ కేంద్రం సూపర్వైజర్ ఉమాదేవి, అంగన్వాడీ వర్కర్ నాగమణి, గ్రామ సచివాలయ సిబ్బంది ANM మాధురి, మహిళా పోలీస్ MSK రేవతి, MLHP సునీత, ఆశ లోవాలక్ష్మి, ఉలిమేశ్వరం అంగన్వాడీ సెంటర్ రెండులో గల వర్కర్ పివివి వరలక్ష్మి, బాల బాలికలు వారి తల్లులు ఈ తల్లిపాల వారోత్సవ కార్యక్రమంలో పాల్గొని గర్భిణీ స్త్రీలకు కోడిగుడ్లు, రాగిపిండి అటుకులు, వేరుశనగ అచ్చులు, బాలామృతం, వెండి ఖర్జూరం, గర్భిణీ స్త్రీలకు ఫుడ్ కిట్స్ ఏర్పాటు చేసి గర్భిణీ స్త్రీలకు బాలింతలకు పంపిణీ చేశారు.
సందర్భంగా మహిళాభివృద్ధి అందరూ చెప్పండి మరియు శిశు సంక్షేమ సిబ్బంది
మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ సిబ్బంది అయిన మేము విధి నిర్వహణలో
అయినా మేము విధి నిర్వహణలో
మా విద్యుత్ ధర్మాలను పాటించి
మా విద్యుత్ ధర్మాలను పాటించి
గర్భిణీలకు, బాలింతలకు తల్లిపాల వలన బిడ్డలకు
గర్భిణీలకు, బాలింతలకు, తల్లిపాల వలన బిడ్డలకు
మరియు తల్లికి కలిగే లాభాల గురించి
మరియు తల్లికి కలిగే లాభాల గురించి అవగాహన కల్పిస్తామని ప్రతి తల్లి
అవగాహన కల్పిస్తామని ప్రతి తల్లి అందించగల వారమవుతామని
ఎనలేని సేవలు అందించగలిగే వారు త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
తల్లిపాల యొక్క ఉపయోగాలు ఏంటి, ఎప్పుడెప్పుడు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది నేను మీకు చెప్తాను, సరేనా? ఇక్కడ ఎంతమంది బాలింతలు ఉన్నారు?
చేతులు ఎత్తండి.
ఓకే, ఒక నలుగురు వరకు ఉన్నారు, ఓకేనా? మీరు మీ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పొచ్చు, సరేనా? అనేది పిల్లలకి అందుతుంది. అలాగే ఏంటంటే ఆ, సులభంగా జీర్ణమవుతుంది అనమాట. అలాగే రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది పిల్లలకి. అలాగే తల్లికి ఉపయోగాలు ఏంటి అంటే కనుక క్యాన్సర్ రాదు, రొమ్ము క్యాన్సర్. మన పాపులేషన్ వైజ్ మన వరల్డ్లో చూసుకున్నట్టయితే కనుక బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఎక్కువగా వెస్ట్రన్ సైడ్, ఈ అమెరికన్ సైడ్ ఉంది కదా, వాళ్ళ సైడ్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ పిల్లలకి పాలు అనేది ఇవ్వరు, దానివల్ల వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఎక్కువగా ఉంటుంది. మన ఇండియాలో తక్కువగా ఉంది. ఎందుకంటే కనుక పిల్లలకి పాలు ఇవ్వడం వల్ల ఆ హార్మోన్, ఈస్ట్రోజన్ అనేటువంటి హార్మోన్ అనేది బాడీలో ఎక్కువ ఉండదు, దానివల్ల క్యాన్సర్ రాదు, సరేనా? సో ప్రతి ఒక్కరు కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి. పిల్లలకి పాలు ఇవ్వడం వల్ల ఆ, కొందరు షైగా ఫీల్ అవుతారు, అది కరెక్ట్ కాదు, ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ప్రసవం అయిన వెంటనే పాలు ఇవ్వాలి. చిక్కటి పాలు ఉంటాయి కదా, ముర్రు పాలు అంటారు, అది ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే బిడ్డకి రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది అనమాట, ఇమ్యూనిటీ పెరుగుద్ది, ఓకేనా? అండ్ తర్వాత వచ్చేసరికి మా బిడ్డకి ఎప్పుడెప్పుడు ఇవ్వాలంటే కనుక కనీసం రెండు గంటల నుంచి మూడు గంటల లోపు తర్వాత ఇవ్వాలి, సరేనా? నైట్ అయినా సరే ఒక మూడు గంటల ముందు తాగాడు మళ్ళీ.
ఓకేనా? సో తల్లిపాలు ఉపయోగాలు చూడండి అమ్మా. ఇక్కడ ఎక్కువ రక్తస్రావం మరియు కొన్ని క్యాన్సర్ల ప్రమాదం తగ్గుతుంది. డెలివరీ అయిన తర్వాత చాలా బ్లీడ్ అయిపోద్ది కదా, అలాంటి టైంలో పాలు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే బ్లీడింగ్ అనేది కంట్రోల్ అవుతుంది. దానివల్ల మీకు బెనిఫిట్ ఉంది, బేబీ. వారం రోజుల పాటు
ఏంటి కళ్ళేంటి అలా ఉన్నాయి? అంతేనా? ఈ మచ్చలేంటి? ఒక చైర్లో కూర్చొని
ఇంకా
దాడులు జరుగుతున్నాయి కదా. సో ఇంట్లో ఉన్న ఇంట్లో ఉన్న తల్లులు ప్రతి ఒక్కరు కూడా దాని గురించి తెలుసుకుని పిల్లలు ఎవరింటికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, పిల్లల్ని ఎవరైనా టచ్ చేస్తున్నప్పుడు ఎక్కడ టచ్ చేస్తున్నారు అవన్నీ ఆలోచించుకుని వాళ్ళకి కొంచెం జాగ్రత్తలు చెప్పాలి. మిమ్మల్ని ఎవరైనా ముట్టుకుని ఉంటే ఇంటికి వచ్చి మాకు ఇలా చెప్పండి, మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి, వాళ్ళకి దూరంగా కూర్చోండి. కాల్ చేస్తే వెంటనే పోలీసులు అటెండ్ అవుతారు అనమాట.
ఇంకా కొంచెం వాటర్ అనేది అందులోనే ఉంటుంది. అలా వాటర్ నిల్వ ఉన్న దగ్గర ఏం చేస్తుందంటే దోమలు గుడ్లు పెడుతున్నాయి. ఆ గుడ్లు పెట్టిన తర్వాత అవి చిన్న చిన్న లార్వా కింద ఫామ్ అవుతున్నాయి. మీరు అంటున్నారు కదా ఇవేం కాదండి తోక పురుగు అని. ఆ తోక పురుగే పెరిగి పెద్ద దోమ మళ్ళీ ఎవరిని కొడుతుంది? మన ఇంట్లో వాళ్ళనే కొడుతుంది. మీకు ప్రతి గురు ప్రతి శుక్రవారం చెప్తున్నాం ఫ్రైడే డ్రై డే అని. అంటే వారానికి ఒకసారి మీ ఇంటిని అంతటిని కూడా డ్రై చేసుకోమని చెప్తున్నాం. వారం అంతా నిలవుండిన నీటిని నాచి ఎక్కువగా ఉన్న ఏరియాలోనే దోమ పెరుగుదలకు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు బకెట్లు వాడుతున్నారు, దాని చుట్టూరు నాచు ఉంటుంది. ఆ నాచుని ఎవరన్నా సరిగ్గా క్లీన్ చేస్తున్నారా? ఒక రోజు శుక్రవారం నాడు మీరు ఎలాగా అందరూ పూజలు చేస్తారు, లేదా పూజ.
ఇంకా ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ కూడా మీకు కలిపిన మిశ్రమం అది. మీరు గేదెలకి దూడకి వేయడానికి కాదు. మీరు అవి ఎందుకు వేస్తున్నారు? బలంగా ఉంటాయనే కదా వేస్తున్నారు. అవే అంత బలంగా ఉన్నప్పుడు మన పిల్లలు బలంగా ఉండరా చెప్పండి? మీరు వాటికి ఉపయోగించకూడదు. మీకు ఒకవేళ వద్దని అనుకోండి చెప్పండి, ఎందుకు వద్దని చెప్పేసి మేము రాసి పెడతాం. మీరు పిల్లలకు ఉపయోగించాలి, పిల్లలకు పెట్టాలి. మీరు పడదు అంటున్నారు, పడదు ఎందుకు? సిరిలేక నష్టం పెడితే మళ్ళీ రెండో రోజు పెడుతున్నారా? పడకపోతే మూడు రోజులు పెడతారు. కానీ మానేయట్లేదు మీరు. సిరిలేక నష్టం ఎందుకు మానేయట్లేదు? అది ఈ రోజు కాదే రేపు పడుతుంది అంటున్నారు. అలాగే మీరు బాలామృతం కూడా మీరు ఒక రోజు కాకపోతే రెండో రోజు కాకపోతే మూడో రోజు కాకపోతే పెడితే మీరు పిల్లలకి అరుగుదలకి బాగుంటుంది, పేగులు జీర్ణించుకుంటాయి. మీరు అసలు పెట్టే పెట్ట మీరు ట్రై చేయట్లేదు.
చాలా మంచిది బాడీకి.